Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. భూంఫాట్ స్వాహా. క్రమబద్ధీకరించిన స్థలాల్లో ఎలాంటి కట్టడాలు లేవని ధరణి మ్యాప్లో కనిపిస్తున్న దృశ్యం. గత ప్రభుత్వ హయాంలో అక్రమబద్ధీకరణ. జీవో 59 కింద ప్రభుత్వ భూముల మాయం. ఒక్కరికి 7 ప్లాట్ల క్రమబద్ధీకరణ. మొత్తం 6034 గజాలు. మరో కుటుంబానికి మరో 7 ప్లాట్లు. 6650 గజాలు కేవలం నలుగురికే. 17 ప్లాట్లుగా 15,534 చదరపు గజాల రిజిస్ట్రేషన్. దాదాపు 5 ఎకరాలు కేవలం 15 మందికి అప్పగింత. 750 కోట్ల రూపాయల విలువైన స్థలం కేవలం 31.52 కోట్లకే డీడ్. నానక్ రామ్ గూడాలో ఔటర్ ప్రక్కన ప్రభుత్వ భూమికి ఎసరు. వెంటనే వాటిని నిర్మాణ సంస్థలకు అమ్మేసుకున్న కబ్జాదారులు. మొత్తం వ్యవహారం వెనుక ఓ మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే. సీఎంఓ అధికారులకు శాఖలు. శేషాద్రికి home, finance, land revenue, CMO incharge బాధ్యతలు. షానవాజ్ కాసింకు సీఎం భద్రత. సీఎం రిలీఫ్ ఫండ్ బాధ్యత అజిత్ రెడ్డికి. హైదరాబాద్. ధరణి ప్రక్షాళన పోర్టల్లో సమస్యల పరిష్కారానికి 5 సభ్యులతో కమిటీ ఏర్పాటు. నిషేధిత జాబితా నుంచి మాయమైన భూముల చిట్టాపై దృష్టి. రికార్డుల్లో మళ్లీ అనుభవదారు కాలం. ధరణిలో సమస్యలన్నీ పరిశీలించి సిఫారసులు. బడ్జెట్ ముందు కేబినెట్ ఆమోదించే ఛాన్స్. హైదరాబాద్. జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు, ఎమ్మెల్యేలతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, అభివృద్ధి చేసుకోండి, 10 కోట్ల రూపాయలు ఇస్తా. నియోజకవర్గ స్థాయిలో హామీల అమలుకు ప్రత్యేక నిధి. కోడ్ వచ్చేలోపు శంకుస్థాపనలు చేయండి. నిజాయితీ గల అధికారులను పెట్టుకోండి. అవినీతి పరులు, పైరవీకారులు వద్దు. 5 జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు, ఎమ్మెల్యేల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పెట్టుబడులతో రండి, రాష్ట్రంలో అపార వ్యాపార అవకాశాలు. గోద్రేజ్ అగ్రోవేట్ కంపెనీ ప్రతినిధులతో సీఎం. హైదరాబాద్ న్యూస్. రోడ్డు ప్రమాదంలో మరణించిన కానిస్టేబుల్ భార్యకు ఉద్యోగం. స్థానికత నెపంతో నిరాకరించిన అప్పటి ప్రభుత్వం సీఎం రేవంత్ ఆదేశంతో బాధితురాలికి ఊరట. తల్లే దయ్యమయ్యింది. భర్త మీద కోపంతో 4 ఏళ్ల కొడుకు గొంతు కోసిన తల్లి, ఆపై చేయి కోసుకొని ఆత్మహత్య చేసుకునేందుకు యత్నం. గోవాలో ఘోరానికి పాల్పడ్డ బెంగళూరు స్టార్టప్ సీఈఓ కర్ణాటకలో అరెస్ట్, గోవాకు తరలింపు, 6 రోజుల కస్టడీ. కాళేశ్వరంపై విజిలెన్స్ విచారణ మంగళవారం ఆదేశించిన రేవంత్ సర్కార్. ఆ వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో దాడులు. 10 నీటిపారుదల శాఖ ఆఫీసుల్లో తనిఖీలు, డిజైన్లు, అంచనా వ్యయాలు సహా ఫైళ్ల స్వాధీనం. మేడిగడ్డపై విచారణకు సిట్టింగ్ జడ్జిని నియమించండి. హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం లేఖ. న్యాయ విచారణపై కేబినెట్ తీర్మానం చేశాం. ఉత్తమ్. కాళేశ్వరం ప్రాజెక్టుపై నేడు ముఖ్యమంత్రి రేవంత్ సమీక్ష. జలసౌధలో సోదాలకు వెళ్తున్న అధికారులు. హైదరాబాద్ పెద్దపల్లి. ఫార్ములా ఈ రేస్ ఒప్పందం నిబంధనలకు విరుద్ధం. ప్రైవేట్ సంస్థలకు డబ్బు దక్కితే ప్రభుత్వం నష్టపోతుంది. రాష్ట్రాన్ని అమ్మకానికి పెట్టి ఇమేజ్ పడిపోతుందని అంటారా? ఈ మొత్తం వ్యవహారంలో తెర వెనుక ఉన్నది ఎవరో చెబుతాం. కేటీఆర్ విమర్శలపై డిప్యూటీ సీఎం భట్టి స్పందన. 55 కోట్లు చెల్లించిన అధికారిపై చర్యలుంటాయని స్పష్టీకరణ. జెన్కో ట్రాన్స్కోల్లో అక్రమ ఉద్యోగాలపై నివేదిక కోరినట్లు వెల్లడి.
ప్లాస్టిక్ తాగేస్తున్నాం. లీటర్ బాటిల్ నీళ్లలో 2.4 లక్షల ప్లాస్టిక్ రేణువులు. తాగునీటిలో నానో ప్లాస్టిక్పై తొలిసారి పరిశోధన. నీళ్ల ద్వారా సులువుగా రక్తం, అవయవాల్లోకి. బాటిల్ నీళ్ల కన్నా నల్ల నీళ్లే నయం. సీఎం కన్నా KCRఅనే మూడు అక్షరాలే పవర్ఫుల్. బీఆర్ఎస్ను ప్రజలు పూర్తిగా తిరస్కరించలేదు. ఎన్నికల్లో పార్టీకి వచ్చిన ఓట్లే ఇందుకు నిదర్శనం. మాట నిలబెట్టుకునే చిత్తశుద్ధి కాంగ్రెస్కు లేదు. త్వరలో బీఆర్ఎస్ రాష్ట్ర జిల్లా కమిటీలు కేటీఆర్. బీఆర్ఎస్ కార్యకర్తలపై కక్ష సాధింపులు పెరిగాయి. కేసీఆర్ అలా చేస్తే కాంగ్రెసోళ్లు జైల్లోనే హరీష్. ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు పార్లమెంటు నియోజకవర్గ సమీక్షలో ప్రతిపాదన. సీనియర్లను వదులుకోవడమే పార్టీకి పెద్ద దెబ్బ. సమావేశంలో బీఆర్ఎస్ కార్యకర్తల ఆవేదన హైదరాబాద్. హమ్మయ్య అప్పు పుట్టింది. 9,000 కోట్ల రుణానికి కేంద్రం ఓకే. చివరి త్రైమాసికంలో తీసుకోవచ్చని వెల్లడి. తొలుత 2,000 కోట్లు తీసుకోనున్న రాష్ట్రం. 16న ఆర్బీఐ వేలం పాటకు ఇండెంట్. మరో 6,000 కోట్ల అప్పు కోసం యత్నాలు హైదరాబాద్. హైదరాబాద్లో త్వరలో గ్లోబల్ ఏఐ సదస్సు. నగరానికి ఏఐ హబ్ చేయడమే లక్ష్యం. IT రంగం అభివృద్ధికి సంపూర్ణ సహకారం. రాష్ట్ర IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు IT సంస్థల ప్రతినిధులతో భేటీ. జూలై 7న నీట్ పీజీ 2024 న్యూఢిల్లీ. లాలూ కుటుంబ సభ్యులపై ఈడీ తొలి ఛార్జిషీట్ న్యూఢిల్లీ. ఉప ఎన్నికలో ఓడిన రాజస్థాన్ మంత్రి రాజీనామా జైపూర్. డిఆర్డీఓ కొత్త రైఫిల్ ఉగ్రం పూణే. నేరస్తుడిని కలిసిన జడ్జితో సమానం. మహా స్పీకర్ నర్వేకర్పై ఉద్ధవ్ ఠాక్రే ఆగ్రహం న్యూఢిల్లీ, ముంబై. వైబ్రెంట్ గుజరాత్ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరు కానున్న యూఏఈ అధ్యక్షుడు ఆల్ నహ్యాన్కు ప్రధాని మోదీ అహ్మదాబాద్ ఎయిర్ పోర్టులో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఇరువురు దేశాధినేతలు కలిసి 3 కిలోమీటర్లు రోడ్ షోలో పాల్గొన్నారు. సదస్సు బుధవారం ప్రారంభం కానుంది. ప్రధానికి వ్యతిరేకంగా దేన్ని అంగీకరించను ముంబై. కొలిక్కి వస్తున్న ఇండియా సర్దుబాట్లు. 7 రాష్ట్రాల్లో కుదిరిన అవగాహన. బీహార్, మహారాష్ట్రలో పొత్తులు ఖరారు. ఆప్తో కొనసాగుతున్న సంప్రదింపులు న్యూఢిల్లీ. సర్దార్ పటేల్ లేకుంటే లక్షద్వీవుల్లో పాక్ పాగా న్యూఢిల్లీ. ముయిజ్జు మీరు దిగిపోండి. మాల్దీవుల అధ్యక్షుడిపై అవిశ్వాసానికి ఆ దేశంలోని విపక్షాల ప్రయత్నం. నష్ట నివారణ చర్యల్లో ముయిజ్జు. త్వరలో భారత్ పర్యటనకు సన్నాహాలు న్యూఢిల్లీ, మాలే. రాహుల్ కన్నా మోదీకే ప్రజాదరణ. రాహుల్ నేత కార్తీ వ్యాఖ్యల దుమారం చెన్నై. కర్ణాటక కాంగ్రెస్లో ముసలం. 3 ఉప ముఖ్యమంత్రి పోస్టుల కోసం మంత్రుల పట్టు బెంగళూరు. నువ్వు బీజేపీకి బి టీం కాదు నువ్వే. ఎస్పీ బీఎస్పీ యుద్ధం న్యూఢిల్లీ. అయోధ్యలో బలరాముడి విగ్రహ ఊరేగింపు రద్దు. 17న అయోధ్య నగరమంతటా ఊరేగించాలని తొలుత ట్రస్టు నిర్ణయం. భక్తుల నియంత్రణ కష్టమన్న అధికారులు అయోధ్య. ప్రజాపాలన దరఖాస్తులపై నిర్లక్ష్యం. జీహెచ్ఎంసీ సూపరింటెండెంట్పై వేటు. కుత్బుల్లాపూర్లోనూ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి అప్లికేషన్లు. డేటా ఎంట్రీ కోసం ఇళ్లకు తరలింపు. జీహెచ్ఎంసీ అధికారుల తీరుపై విమర్శలు హైదరాబాద్ సిటీ కుత్బుల్లాపూర్. దరఖాస్తులను ద్విచక్ర వాహనంపై తీసుకెళ్తున్న వ్యక్తి.
సైబర్ నేరగాళ్ల చేతికి వెళ్లే ప్రమాదం కేటీఆర్ హైదరాబాద్. మెడికల్ కౌన్సిల్ చైర్మన్గా డాక్టర్ మహేష్, వైస్ చైర్మన్గా గుండగాని శ్రీనివాస్ హైదరాబాద్. మే రెండో వారంలో ఎంసెట్ పరీక్ష నిర్వహణ బాధ్యతలు మళ్లీ జేఎన్టీయూకే అప్పగించనున్న సర్కార్ హైదరాబాద్. టీఎస్ మహాలక్ష్మి ఆంధ్రప్రదేశ్కు ధనలక్ష్మి. ఏపీ వైపు బస్సులు తిప్పలేక చేతులెత్తేసిన తెలంగాణ. ఏపీఎస్ఆర్టీసీ 3000 అదనపు బస్సులు అమరావతి. ఒక్క క్లిక్తో 33 సమస్యలపై ఫిర్యాదు. ఎస్పీడీసీఎల్ వెబ్సైట్లో పవర్ ఇష్యూస్ ఆప్షన్ ఏర్పాటు. ఫోన్ నంబర్తో ఫిర్యాదు నమోదు అనంతరం పరిష్కారం. డిస్కాం సేవలపై దృష్టి సీఎండీ ముషరఫ్ ఫారూకీ నిర్ణయం హైదరాబాద్ సిటీ. సమస్యల పరిష్కారమే ప్రధానం ముషరఫ్ ఫారూకీ. రెవెన్యూ వ్యవస్థను పటిష్టపరుస్తాం రెవెన్యూ ఉద్యోగుల కృతజ్ఞత సభలో మంత్రి పొంగులేటి పేట్ బషీరాబాద్ హైదరాబాద్. నగరంలో International Kite and Sweet Festival Telangana కళలకు పూర్వ వైభవమే లక్ష్యం పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హైదరాబాద్. గుండ్ల పోచంపల్లికి స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డు మేడ్చల్ టౌన్. ఈ ఏడాదిలో రూపాయలు 4.15 లక్షల కోట్లు ఐపీఓలు ఫండింగ్ డీల్స్పై కోటక్ అంచనా ముంబై. అంతంత మాత్రంగానే జాబ్ మార్కెట్. ఐటీలో 21% తగ్గిన రిక్రూట్మెంట్ నౌకరీ జాబ్ స్వీక్ ఇండెక్స్ వెల్లడి ముంబై. హైదరాబాద్లో 23% క్షీణత. ఆఖరి గంటలో అమ్మకాలు. స్వల్ప లాభాలతో సరిపెట్టుకున్న సూచీలు ముంబై. బీ న్యూలో రెడ్మీ నోట్ 13 5G ఆవిష్కరణ. అదాని చేతికి ల్యాంకో అమర్కంటక్ ప్లాంట్ న్యూఢిల్లీ. బంగారం ధరలు హైదరాబాద్ 24 క్యారెట్లు 62,950, 22 క్యారెట్లు 57,700, కేజీ వెండి 78,000 ముంబై 62,415, 57,172, కేజీ వెండి 71,840. అర్జునులు ఉస్సామ్స్ అజయ్, సాత్విక్, ఇషా గైర్హాజరు ఘనంగా క్రీడా అవార్డుల ప్రదానోత్సవం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుంచి అవార్డులు అందుకుంటున్న హుస్సాముద్దీన్, అజయ్ కుమార్. చైతన్యకు సాహస అవార్డు. ఈసారి నిరాశే ఆఖరి మ్యాచ్లోనూ భారత్ ఓటమి 2-1తో ఆసీస్తో సిరీస్ ముంబై. ప్రో కబడ్డీలో తీరుమారని టైటాన్స్ ముంబై. టాప్ లేపిన చెన్నై క్విక్ గన్స్ యోధాస్ ప్రత్యర్థి చెన్నై అల్టిమేట్ ఖోఖో కటక్. 2036 నాటికి 6.4 కోట్ల ఇళ్లు అవసరం న్యూఢిల్లీ. ఆసియా షూటింగ్లో ఉమా జోడీకి స్వర్ణం జకర్తా. రోజున్నర పిచ్ మరీ నాసి ఐసీసీ ఆగ్రహం Cape Town. Uppal test match విద్యార్థులకు ఫ్రీ ఎంట్రీ హైదరాబాద్. బిల్కిస్ బానో కేసులో సుప్రీం తీర్పు బీజేపీకి చెంపపెట్టు ఉత్తమ్ హైదరాబాద్. ఖైదీ కడుపులో మేకులు, గంజాయి పొట్లాలు ఎండోస్కోపీ ద్వారా బయటకు తీసిన ఉస్మానియా వైద్యులు మంగళ్ హట్. 15 రోజుల్లో 100 కోట్ల రూపాయలు వసూలు. రాష్ట్రంలో 1.14 కోట్లు పెండింగ్ చలానాలు క్లియర్. సబ్సిడీ చెల్లింపులకు నేడే ఆఖరి తేదీ హైదరాబాద్ ట్రాఫిక్ అదనపు సిపి విశ్వప్రసాద్ హైదరాబాద్ సిటీ.
4 ఐటీడీఏల పరిధిలో టీ డయాగ్నోస్టిక్ కేంద్రాలు, కమిషనర్ ఆర్వి కర్ణన్ ఉత్తర్వులు. హైదరాబాద్. రేవంత్ను ఏపీ సీఎం కలవకపోవడం సరికాదు, TPCC Hyderabad. Army boys sports cadets ప్రవేశానికి ర్యాలీ ఏప్రిల్ 1 నుంచి 7 వరకు నిర్వహణ. అల్వాల్. పాలమూరు పనులు 90% పూర్తయ్యాక మళ్లీ టెండర్లేంటి? ఎమ్మెల్సీ కవిత, మహబూబ్ నగర్. 6 గ్యారంటీలపై కాంగ్రెస్ డ్రామాలు, మార్చి ఏప్రిల్లో పార్లమెంటు ఎన్నికలు, ఫిబ్రవరిలో ఎన్నికల కోడ్, అందుకే దరఖాస్తుల కంప్యూటీకరణ పేరుతో కాలయాపన. బండి సంజయ్, సిరిసిల్ల. సీఎం రేవంత్ రెడ్డితో జగ్గారెడ్డి భేటీ, రాష్ట్ర రాజకీయాలపై చర్చ. హైదరాబాద్. మూడోసారి మోదీయే ప్రధాని, ఆయన పాలనలో అద్భుత సంస్కరణలు, అనేక సమస్యలకు పరిష్కారం చూపారు. కుటుంబ పార్టీలకు స్వస్తి పలకాలి. కిషన్ రెడ్డి, హైదరాబాద్. గుంటూరు కారం టికెట్ ధరల పెంపు, స్పెషల్ బెనిఫిట్ షోలో వర్తించేలా సర్కారు అనుమతి. హైదరాబాద్. మరో గెలుపునకు కృషి చేయండి, లోక్సభ ఎన్నికలకు పార్టీ శ్రేణులు సిద్ధం కావాలి, అధికార ప్రతినిధుల సమావేశంలో దీపాదాస్ మున్షి. హైదరాబాద్. ప్రజావాణిలో దరఖాస్తులు స్వీకరిస్తున్న అధికారులు, ప్రజాభవన్లో ప్రజావాణికి 1906 దరఖాస్తులు. బేగంపేట్. మేడారం జాతర పనులు త్వరితగతిన పూర్తి చేయాలి, జాతరపై సమీక్షలో మంత్రులు. హైదరాబాద్. హైదరాబాద్లో త్వరలో గ్లోబల్ ఏఐ సమ్మిట్, నగరాన్ని ఏఐ హబ్ చేయడమే ప్రభుత్వ లక్ష్యం. IT రంగం అభివృద్ధికి సంపూర్ణ సహకారం, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు IT సంస్థల ప్రతినిధులతో భేటీ. హైదరాబాద్. ఆర్టీసీలో వెల్ఫేర్ కమిటీలను రద్దు చేయాలి, రేవంత్కు స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ వినతి. హైదరాబాద్. ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించండి, మంత్రి పొన్నంకు ఆటో డ్రైవర్ల జేఏసీ వినతి. హైదరాబాద్. సీఎంఓ అధికారులకు కేటాయించిన శాఖలు: మాణిక్ రాజ్ ఐఏఎస్ సీఎం కార్యదర్శి, ఎనర్జీ, సాగునీటిపారుదల, విద్య, రెవెన్యూ, గనుల, భూగర్భ జలాలు. జి చంద్రశేఖర్ రెడ్డి ఐఎఫ్ఎస్ సీఎం కార్యదర్శి, అటవీ పర్యావరణ, టెక్నాలజీ డిపార్ట్మెంట్, వ్యవసాయం, పశు వర్ధక శాఖ, డైరీ డెవలప్మెంట్, మార్కెటింగ్ శాఖ, ఆహార పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాలు, రవాణా, రోడ్డు భవనాల శాఖ, హౌసింగ్, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి. వేముల శ్రీనివాసులు సీఎం ప్రత్యేకాధికారి ఓఎస్డీ, దేవాదాయ, పర్యాటకం, సాంస్కృతిక. ప్రజావాణి సీఎంకు ఫిర్యాదులు, ముఖ్యమంత్రి కార్యదర్శితో కలిసి సీఎం సహాయ నిధి బాధ్యతలు, సీఎం కార్యాలయం కంప్యూటీకరణ. ఎస్ సంగీత సత్యనారాయణ ఐఏఎస్ సీఎం సంయుక్త కార్యదర్శి, వైద్యారోగ్యం, కుటుంబ సంక్షేమం, మహిళాభివృద్ధి, శిశు సంక్షేమం, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లు, ఎస్సీ, ఎస్టీల సంక్షేమంతో పాటు సీఎం ముఖ్య కార్యదర్శితో కలిసి CMO administration. V Seshadri IAS CM ముఖ్య కార్యదర్శి, సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు, హోం, ఫైనాన్స్, ప్లానింగ్, న్యాయశాఖ, శాసనసభ వ్యవహారాలు, land revenue, CMO incharge. Shahnawaz Qasim IPS CM కార్యదర్శి, బీసీ మైనారిటీ సంక్షేమం, విపత్తు నిర్వహణ, క్రీడలు, యువజన సర్వీసులు, సీఎం సెక్యూరిటీ.
B Ajit Reddy defence CM ప్రత్యేక కార్యదర్శి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, పట్టణాభివృద్ధి, పరిశ్రమలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు, IT, electronics and communications, కార్మిక ఉపాధి కల్పన, శిక్షణ కర్మాగారాల శాఖ, సమాచార ప్రజా సంబంధాలు, ముఖ్యమంత్రి సహాయ నిధి, సీఎం అపాయింట్మెంట్స్. విమాన మరమ్మత్తు శిక్షణ రంగంలోకి జీఎంఆర్ స్కూల్ ఆఫ్ ఏవియేషన్ ఏర్పాటు, 4 ఏళ్ల integrated aircraft maintenance course Hyderabad. Andhrajyothi ముగ్గుల పోటీ ఫైనల్స్ నేడే హైదరాబాద్. గవర్నర్కు పుష్పగుచ్చం అందిస్తున్న ఏసీబీ చీఫ్ ఆనంద్, గవర్నర్తో ఏసీబీ చీఫ్ భేటీ హైదరాబాద్. 18న ఎన్టీఆర్ అమర్జ్యోతి ర్యాలీ హైదరాబాద్. ఇసుక అక్రమ దందాను అడ్డుకునే అధికారులపై దాడికి యత్నం, ఇసుక ట్రాక్టర్లతో ఢీకొట్టేందుకు యత్నించిన డ్రైవర్ ఇల్లెందు. కేటీఆర్ పక్కన నిందితుడు Arvind Avishetty, mid day meals contract ఇప్పిస్తానంటూ BRS కార్యకర్త బడా మోసం. జూబ్లీహిల్స్ వ్యాపారిని బోర్డి కొట్టించి 4 కోట్ల రూపాయలు వసూలు చేసిన అరవింద్ ఆలిశెట్టి అదుపులోకి తీసుకున్న సీసీఎస్ పోలీసులు హైదరాబాద్ సిటీ. విష ప్రయోగం వల్లే పథకం ప్రకారం గుర్తు తెలియని వ్యక్తులు ఆవు కళేబరాన్ని విషతుల్యం చేయడంతోనే మగపులి మృతి. ఆధిపత్య పోరులో ఆడపులిని వేరే మగపులి చంపి ఉంటుంది ప్రాథమికంగా నిర్ధారించిన అటవీశాఖ అధికారులు. పులుల మృతిలో స్థానికుల ప్రమేయం. పాడి పశువులను చంపుతుండటంతోనే విష ప్రయోగం. ఆసిఫాబాద్, కాగజ్నగర్. అయోధ్యలో తెలంగాణ రుచులు. 40 రోజుల పాటు రామ సన్నిధిలో మన వంటకాలు. రోజు 6000 మంది భక్తుల కోసం ఉచితంగానే అందజేత. విహెచ్పి ఆధ్వర్యంలో 25 టన్నుల బియ్యం, 12 టన్నుల సరుకులు. బర్కత్పుర. 5000 మందికి గౌరవ వేతనాలిస్తాం, ఉద్యమకారులకు అండగా ఉంటాం. మంత్రి పొన్నం రవీంద్ర భారతి. 16 ఏళ్ల బాలుడికి రెండోసారి ఓపెన్ హార్ట్ సర్జరీ విజయవంతంగా పూర్తి చేసిన అపోలో డాక్టర్లు. కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్స్ సిద్ధం. హైదరాబాద్ సిటీ. హైకోర్టును సందర్శించిన పార్లమెంటరీ కమిటీ. రాజేంద్రనగర్కు తరలించవద్దంటూ కొందరు న్యాయవాదుల వినతి. అభిప్రాయాలు తీసుకున్నాక మళ్లీ నిరసన ఎందుకన్న చీఫ్ జస్టిస్. హైదరాబాద్. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.